హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీ యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజినీరింగ్ లో రెండు వేల ఇరవై నాలుగుకు చెందిన బీఈ క్లాసులో ఇరవై మూడు గోల్డ్ మెడల్స్, పద్దెనిమిది ర్యాంక్ సర్టిఫికెట్లు, ముప్పై మూడు నగదు అవార్డులు మరియు మూడు వందల నలభై మూడు అండర్ గ్రాడ్యుయేట్ సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా N Balaram I R S C M D Singareni Collieries Company Limited మాట్లాడుతూ అవుట్ గోయింగ్ విద్యార్థులకు కెరీర్ను ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవాలని మరియు తల్లిదండ్రులకు అత్యంత గౌరవం ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమానికి O U registrar professor P Lakshminarayana అధ్యక్షత వహించారు. O U principal professor P Chandrasekhar స్వాగతోపన్యాసం చేయగా ఓయూలోని exam cell evaluation director professor Narasimhulu Sankhya కార్యక్రమాన్ని నిర్వహించి అతిథులను పరిచయం చేశారు.
Bhanuprakash
చదువుకున్న చదువు ఏంటంటే best decision sometimes we have to take risk in life. అదే మనకు సేవ్ అవుతుంది. చాలామంది ఎవరైతే లైఫ్లో రిస్క్ తీసుకుంటారో వాళ్ళకి మంచి సక్సెస్ వెళ్తుంటారు. అది అనేక అనేక రూపాల్లో ఉండొచ్చు. ఈ ఉన్న బీటెక్ మళ్ళీ ఎంటెక్ చేయడం కావచ్చు, అబ్రాడ్ వెళ్ళడం కావచ్చు, లేకుంటే ఖచ్చితంగా కఠినంగా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ మీద కూర్చోవడం కావచ్చు. ఈరోజు మీరందరూ కూడా మీ పేరెంట్స్తో ఉన్నారు. They they are more happier person and చాలా ఆనందంగా ఉంటారు. ఇంజనీరింగ్ ఇక్కడ చేశారు వాళ్ళ జీవితాలని, వాళ్ళ ఒక బాగోగుల్ని, చుట్టుపక్కల వాళ్ళని కూడా చూసుకుంటూ, ఫ్యామిలీని చూసుకుంటూ ముందుకు వెళ్తారని ఆశిస్తూ, మన సింగరేణి అనే సింగరేణి సంస్థకి నేను last five years I was director and in the in the month of January I became chairman and managing director. So దానికి కారణం ఏంటంటే డయాస్ ఉన్న టీచరు, హాఫ్ the dais ఉన్న టీచరు, ఇందాక చెప్పినట్టు my parents, my mother and father, they are illiterate. వాళ్ళ చదువు గురించి తెలియదు. చిన్నప్పటి నుంచి పిల్లల్ని ఎంకరేజ్ చేసేది టీచర్సే. వాళ్ళే మన చదువును గుర్తించి మనం బాగా వినయంగా ఉండు, మంచి చదివితే వాళ్ళే గుర్తిస్తారు. సో నేను సర్వీస్ వచ్చాక సర్వీస్ డెడికే డెడికేషన్ అయితే ఫస్ట్ టీచర్స్కి పేరెంట్స్ చేశాను. సో టీచర్ను కూడా మనం లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకోవాలి. అండ్ సింగరేణి సంస్థ అనేది మీకు తెలుసు, దక్షిణ భారతదేశంలో మన
has secured following three gold medals, starting from Doctor Lee. And I request the chief guest to present this gold medal. And also second gold medal, Sri Sandeep Sharma and Srimati Surabhi Sharma gold medal to be awarded to B E All Round Excellence current final year student of U C E O U. In the third gold medal, O U C E C E C Alumni gold medal to be awarded to first rank students of B E Computer Science and Engineering.
Is the B E Civil has secured.
Adams.